Hi friends, welcome to farmer parrot beak YouTube channel. Friends, మీరు మీ కోళ్ళని అమ్మాలి అనుకుంటే స్టార్టింగ్లో కనిపించిన మొబైల్ నెంబర్కి వాట్సాప్లో పూర్తి డీటెయిల్స్ పంపించగలరు. అలాగే ఇప్పుడు వీడియోలో చూస్తున్న కీరి పెట్ట, బ్లాక్ కీరి, మంచి క్వాలిటీకి సంబంధించిన కడ్డీ సోకకు సంబంధించిన పెట్ట. ఈ పెట్ట డీటెయిల్స్: వయసు ఒక సంవత్సరం, బరువు మూడున్నర కేజీ, హైటు ఇరవై నాలుగు ఇంచులు, గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉంది అని చెప్పారు brother. Address Anantapur district, Anantapur local. ఈ పెట్టకు సంబంధించిన ధర ఐదు వేల రెండు వందలు చెప్పడం జరిగింది. మిగతా వివరాలకి టైటిల్లో మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఫోన్ చేసి కనుక్కోండి friends. Okay friends, thank you for watching.